ఈ సైటు ఎకరం 10 గుంటలండి. ఇందులో ఒక బోర్ ఉంది. అంటే మోటార్ వేసుకోవాలి, మోటార్ లేదు ఇప్పుడు అందులో. ఇది బార్డరు, మళ్ళీ వెనకాల చెట్లు బార్డరు, మళ్ళీ ఓరం అంటే స్ట్రేట్గా బాక్స్ లాగా ఉంటుంది. ఇక్కడ 30 గుంటలు ఉంటుంది, మళ్ళీ అటు అర్ధ ఎకరం ఉంటుంది. ల్యాండ్ రోడ్డు డాంబర్ రోడ్ వచ్చేసి ఈ నుంచి ఒక జస్ట్ ఒక 200-300 మీటర్లు ఇట్లా దగ్గర మనకు రోడ్డు. కానీ ఏంటంటే ఇక మనం ఇట్లా తిరిగి రావాలి, ఇట్లా ముందు నుంచి ఇట్లా తిరిగి రావాలి దీనికి రోడ్డు. డాంబర్ రోడ్ ఇట్లా దగ్గర ఉంటుంది, కానీ రోడ్డు మాత్రం ఇట్లా మట్టి రోడ్డు ఇట్లా తిరిగి రావాలి మన ల్యాండ్కి. ఇవి నుంచి ఇట్లా లోన్ ఇట్లా స్ట్రైట్గా పోయి మళ్ళీ అట్లా అటు పోయింది అన్నట్టు. అంటే ఎట్లుంటుంది అంటే కొంచెం ఎల్షే అంటే ఇక్కడ బాక్స్ లాగా ఉంటుంది, ఆ కొన నుంచి మళ్ళీ పొడుగు వస్తుంది. ఇట్లా ఎకరం 10 గుంటల సైట్ ఇది. ఇందులో బోర్ ఉంది, బావి ఉంది. ఇది 30 గుంటలు, ఇక్కడ వరకు ఇది 30 గుంటలు. ఇందులో బావి. ఈ 30 గుంటలకు ఆనుకొని 20 గుంటలు ఉంది. ఇది 20 గుంటలు. ఎట్లా అంటే ఈ పక్కన ఈ ఓరం నుంచి ఇట్నే స్ట్రేట్ పొడుగు వస్తుంది. మళ్ళీ ఈ గెట్టు అక్కడ కారు ఉంది కదా, అక్కడ వరకు వస్తుంది 20 గుంటలు. అయితే ఇది ఎట్లా అంటే ఇట్లా మన ఫోన్ ఆకారం ఇట్లా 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 పోయింది అన్నట్టు పొడుగు. ఆ ఓరం పెద్ద ఓరం నుంచి ఇట్లా స్ట్రేట్ మన కారు వరకు. మండల్ టౌన్ నుంచి ఒక 6-7 కిలోమీటర్లు ఉంటుంది.
20 గుంటలు.
జనగాం జిల్లా నుంచి ఒక 24 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి మాత్రం 100 వస్తుందండి. వాటర్ మొత్తం వాటర్ బెల్ట్ ఏరియా ఇదంతా. Pure red soil. మనకు మొత్తం డైరెక్ట్ కార్ ల్యాండ్ ఇక్కడ వరకు ల్యాండ్ అండి. ఈ చెట్టు వరకు, ఆ నరికేసిన చెట్టు వరకు మొత్తం ఎకరం 10 గుంటల సైట్ ఇది. బోరు బావి ఉంది. బోర్లో మాత్రం మనం మోటార్ దించుకోవాలి. కరెంట్ శాంక్షన్ అయితే ఉంది. ఇది ఆ మిషన్ ఆ అవతల టైర్ నుంచి ఇట్లా ఇట్లా ఇది పొడుగు వస్తుంది. పొడుగు వచ్చినాక అక్కడ 30 గుంటలు వెడల్పు అవుతుంది. డైరెక్ట్ కార్ వస్తుంది. డాంబర్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి రావాలి. సైట్ అయితే ఇది బాగుంది. సైట్ సాగు చేసుకున్న భూమి ఇది.